సమ్మర్ హాలిడేస్లో పిల్లలు ఇంట్లో ఉంటారు కదా, వాళ్ళకి ఇలా హెల్తీగా టేస్టీగా ఉండే సున్నుండలు చేసి పెడితే ఎంత బాగుంటుంది. మరి ఎలా చేయాలో ఏంటో అనేది చూద్దాం పదండి. హాయ్, హలో, నమస్తే, welcome to SMT kitchen. ఈరోజు మన SMT కిచెన్లో సున్నుండలు చూపించబోతున్నాను. సున్నుండల కోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని పావు కేజీ పొట్టు మినపప్పుని లో ఫ్లేమ్లో నిదానంగా రంగు మారి మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసి ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు పావు కేజీ మినప్పప్పుకి పావు కేజీ బెల్లం తురుము కూడా కలుపుకోవాలి. మిక్సీ జార్లో కొంచెం మినప్పిండి వేసి పైన బెల్లం తురుము ఇలా పిండి ఇలా లేయర్గా వేసుకొని ఒకసారి తిప్పితే అన్నీ బాగా మిక్స్ అవుతాయి. తర్వాత దీంట్లో కాచి చల్లార్చిన నెయ్యి వేసి ఇలా ఉండలుగా చుట్టుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా అండ్ హెల్తీగా ఉండే సున్నుండలు రెడీ అయిపోయినట్టే. ఇవైతే చాలా బాగా కుదిరినాయి, మా పిల్లలకి తెగ నచ్చేసాయి అనుకోండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరినాయో కామెంట్స్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.